ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరు పేరు శివపురం. ఆ ఊరు చాలా ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. ఆ ఊరిలో రాము, లక్ష్మి అనే భార్యాభర్తలు నివసిస్తున్నారు.
వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఒకరి పేరు షణ్ముఖ్, మరొకరి పేరు హర్షిత్.
తన చుట్టుప్రక్కల ఉన్న వారితో చాలా కలివిడిగా ఉంటుంది. వాళ్ళతో కలిసి ప్రతిరోజు కోళ్లకు మేత వేయడానికి బయటకు వెళ్తుంది. వెళ్ళి కోళ్లకు మేత వేసి మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్తుంది. ఇక ఇక లక్ష్మి వాళ్ళ భర్త రాము ఊరిలో వ్యవసాయం చేసుకుంటాడు.
అదే ఊరిలో రాములమ్మ, శివయ్య అనే వృద్ధ దంపతులు నివసిస్తున్నారు.
రాములమ్మకు భక్తి చాలా ఎక్కువ. ఎప్పుడూ కూడా భగవంతుడిని ప్రార్థిస్తూ పూజిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆ ఊరిలో ఉన్న రాము తన స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి మాట్లాడి ఇంటికి వస్తూ ఉంటాడు. ఒకరోజు అలాగే తన స్నేహితులతో కలిసి మాట్లాడి ఇంటికి వచ్చాడు. వచ్చి తన పిల్లలు ఎక్కడ ఉన్నారు అని లక్ష్మిని అడిగారు. అప్పుడు లక్ష్మి పిల్లలు వాళ్ళ స్నేహితులతో కలిసి ఆడుకోవడానికి బయటకు వెళ్ళారు అని చెప్పారు. ఇంతలో లక్ష్మి పిల్లలిద్దరూ ఇంటికి వచ్చారు. వచ్చి వాళ్ళ అమ్మతో, అమ్మ మాకు బాగా ఆకలిగా ఉంది, వంట చెయ్యమని, తినడానికి ఏమైనా పెట్టమని అడిగారు. ఆ మాట విన్న లక్ష్మి వంటగదిలోకి వెళ్ళింది. వెళ్ళి పిల్లలకు కావలసిన ఆహారాన్ని తయారు చేసింది. ఆ తరువాత కుటుంబంలో ఉన్న నలుగురు కలిసి భోజనం చేయడానికి
భోజనం గదిలోకి వచ్చి భోజనం చేశారు. ఆ తరువాత రాము తన భార్యతో తను పొలం వెళ్తున్నానని చెప్పాడు. లక్ష్మి దగ్గరికి పిల్లలిద్దరూ వచ్చి తాము చదువుకోవడానికి పాఠశాలకు వెళ్తున్నామని చెప్పారు. ఆ మాటలు విన్న లక్ష్మి సరే అని అంది. పిల్లలిద్దరూ బడికి బయలుదేరగా దారిలో ఒక కుక్క పిల్ల కనిపించింది. దానితో ఆడుకుంటూ పిల్లలిద్దరూ బడికి వెళ్ళారు. అక్కడ టీచర్ గారు చెప్పిన వాటిని శ్రద్ధగా విని బడి సమయం అయిపోయిన తరువాత మళ్ళీ ఇంటికి తిరిగి వస్తున్నారు. అక్కడ
రాములమ్మ, శివయ్య దంపతులు మాట్లాడుకోవడం చూసి పిల్లలిద్దరూ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళను చూసిన పిల్లలు వాళ్లకు లడ్డూలను తీసుకువచ్చి ఇచ్చారు. అది చూసిన రాములమ్మ, శివయ్య చాలా సంతోషించారు. తర్వాత పిల్లలిద్దరూ వాళ్ళ స్నేహితులతో కలిసి ఇంటికి బయలుదేరారు. ఇంటి దగ్గర వాళ్ళ అమ్మ తన పక్కన ఉన్న వాళ్ళతో కలిసి ముగ్గులు వేయడం గమనించారు.
రాము సంతకు వెళ్ళి తన పిల్లలకు, భార్యకు ఇంట్లో కావలసిన సరుకులు తీసుకున్నాడు.
అదే సమయానికి పిల్లలు కూడా ఇంటికి వచ్చారు. వచ్చి వాళ్ళ అమ్మా నాన్నలతో ఆ ముసలి వాళ్ళకి లడ్డూ ఇచ్చామని, వాళ్ళు చాలా సంతోషించారని చెప్పగా ఆ మాటలు విన్న వాళ్ళ అమ్మా నాన్న చాలా సంతోషించారు.